అసెంబ్లీలో అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్గా cm revanth reddy ప్రసంగం సాగిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao అన్నారు. హైదరాబాద్ వేదికగా అందాల పోటీలకు సిద్ధమవుతున్న revanth reddy తిట్ల పోటీలు కూడా పెడితే బాగుంటుందని ఆయన సూచించారు. ఆ పోటీల్లో రేవంత్కే ఫస్ట్ ప్రైజ్ వస్తుందని తెలంగాణ భవన్లో ఎద్దేవా చేశారు.
revanth reddy గారు అసెంబ్లీలో చేసిన ప్రసంగం చూస్తే అబద్ధాలు ఆలవోకగా ఎలా మాట్లాడొచ్చో రేవంత్ రెడ్డిని చూసి నేర్చుకోవచ్చు. జగదీష్ రెడ్డి గారు అన్పార్లమెంటరీ భాష వాడకపోయినా ఏకపక్షంగా ఆయనను సభ నుంచి సస్పెండ్ చేసి బయటకు పంపారు. జగదీష్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? అడ్డమైనటువంటి ఈ భాషకు ఆద్యుడే revanth reddy. అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అంటే అది revanth reddy అని చెప్పి చెప్పక తప్పదు. ఈ మధ్య ఏదో revanth reddy అంటుండు అందాల పోటీలు పెడతాం హైదరాబాద్లో అంటుండు. అందాల పోటీలే కాదు, తిట్ల పోటీ కూడా పెట్టు, నీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. నీకంటే మించి తిట్లు తిట్టడంలో, అబద్ధాలు మాట్లాడడంలో, ఫోన్ లాంగ్వేజ్ మాట్లాడడంలో, బాడీ షేమింగ్ వ్యాఖ్యలు చేయడంలో నీకు మించినోడు ఇంకోడు ఉండడు. ఇవాళ కేసీఆర్ గారు చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన జాతి పిత కేసీఆర్. నిన్న రాష్ట్రం
రాష్ట్రాన్ని సాధించి 10 ఏళ్లు సుభిక్షమైన పాలన అందించిన కేసీఆర్ తెలంగాణ జాతిపిత అయితే revanth reddy బూతుల పితగా మారిపోయారని సెటైర్ వేశారు harish rao. వ్యక్తిత్వ హననానికి దిగిన రేవంత్ కేసీఆర్ చావును కోరుకోవడం ఎంతవరకు సమంజసమో చెప్పాలన్నారు. స్టేచర్ విషయంలో మాట మార్చిన నిజం కాదా అని ప్రశ్నించారు ఆయన. రేవంత్ పిచ్చి చర్యల వల్ల ఇన్నాళ్లు కష్టపడి సంపాదించుకున్న తెలంగాణ పరువు ప్రతిష్ట మొత్తం పోతుందని విమర్శించారు.
గారు తెలంగాణ జాతి పితగా పేరు తెచ్చుకుంటే revanth reddy గారు బూతు పితగా పేరు తెచ్చుకున్నారు. బూతులు మాట్లాడింది బహుశా ఆయనకు బువ్వ లోపలికి పోదు కావచ్చు. నోరిప్పితే బూతులే. మేము డేటాను నమ్ముకుంటే ఆయన డర్టీని నమ్ముకున్నారు. కానీ నువ్వు మాట్లాడుతున్న భాష ఏంది? చావును కోరుకుంటావా? తెలంగాణ సాధించిన జాతిపిత కేసీఆర్ చావును కోరుకునే నీకు సంస్కారం ఉందా అని నేను అడుగుతా ఉన్నా. నువ్వు మాట్లాడే భాష వల్ల తెలంగాణ పరువు, ప్రతిష్ట, గౌరవం మంట కలిసిపోతా ఉంది. రాష్ట్రానికి నష్టం జరుగుతూ ఉంది. నీకు సిగ్గుంటే, నిజాయితీ ఉంటే క్షమాపణ చెప్పు. కేసీఆర్
ఎల్ఆర్ఎస్ పేరిట తెలంగాణ ప్రజల రక్తాన్ని పీలుస్తున్నారని harish rao ఆరోపించారు. ఫార్మాసిటీ ఏర్పాటు చేయకుండా కాలయాపన చేస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని మండిపడ్డారు. రుణమాఫీ విషయంలో కూడా నోరు తెరిస్తే అబద్ధాలే చెప్తున్నారన్నారు. 15 నెలలైనా రుణమాఫీ ఎందుకు చేయలేదో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణలో సంపూర్ణ రుణమాఫీ జరిగితే తాను ముక్కు నేలకు రాస్తానని చెప్పుకొచ్చారు.
డిసెంబర్ 7 నాడు 2 లక్షల పైన మాఫీ చేస్తా, తర్వాత దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి 15 ఆగస్టుకు మాఫీ చేస్తా, మళ్ళీ జనవరి 26 డెడ్ లైన్ పెట్టినావు, కానీ ఇవాళటి కూడా రుణమాఫీ కాలే. పెద్ద పెద్ద మాటలు, డైలాగులు ఇడిచిపెట్టుంది. నేను సవాల్ విసురుతున్న భట్టి విక్రమార్కకు, రేవంత్ రెడ్డికి, మధిరకు పోదామా, కొడంగల్కు పోదామా, సిద్దిపేటకు పోదామా, ఈ రాష్ట్రంలో ఏ ఊరుకు పోదామో చెప్పండి. ఏ ఊర్లోనైనా సంపూర్ణ రుణమాఫీ జరిగిందంటే నేను అక్కడే ముక్కు నేలకు రాస్తా. జరగకపోతే మీరు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తారా అని చెప్పి ఈరోజు revanth reddy.
అసెంబ్లీలో సుదీర్ఘమైన రేవంత్ రెడ్డి ప్రసంగం ప్రధాని మోదీని ప్రసన్నం చేసుకునేలా సాగిందన్నారు harish rao. ఢిల్లీ వీధుల్లో రాహుల్ గాంధీ ప్రధాని మోదీని తిడుతూ ఉంటే మోదీ మంచోడంటూ రేవంత్ తెలంగాణలో మాట్లాడుతున్నారని విమర్శించారు. ఏది నిజమో ఎవరిది నిజమో అర్థం కావడం లేదన్న harish rao బీజేపీ ఎమ్మెల్యేల్లో కూడా అదే అయోమయం కనిపిస్తోందన్నారు.
బీజేపీతో కుమ్మక్కు రాజకీయాలు. నిన్న జరిగిన చర్చ ఏంది? గవర్నర్కు ధన్యవాదాలు తెలిపే తీర్మానం. కానీ నిన్న రేవంత్ రెడ్డి ప్రసంగం చూస్తే ఏం కనబడుతుందంటే మోడీ గారిని ప్రసన్నం చేసుకోవడానికి ఆయన తాపత్రయపడ్డట్టు కనబడుతున్నది. మోడీ గారి మెప్పు పొందడానికి ఉపన్యాసం ఇచ్చినట్టు కనబడ్డది. కాంగ్రెస్ ముసుగులో ఉన్న బీజేపీ మనిషి రేవంత్ రెడ్డి అని నిన్న తేట తెల్లమైపోయింది. ఇవాళ రేవంత్ రెడ్డి చెప్పడమే కాదు, బీజేపీ ఎమ్మెల్యే లేచి కూడా చెప్పిండు కదా, ఇవాళ రేవంత్ రెడ్డి మంచిగా మాట్లాడిండు, మా బీజేపీని మంచిగా మెచ్చుకున్నాడు, మోడీని మంచిగా మెచ్చుకున్నాడు, మావాడు మంచివాడు అన్నాడు. ఇక రేవంత్ రెడ్డి ఏమో మోడీ అచ్చాహే అంటాడు, బీజేపీ అయినేమో రేవంత్ రెడ్డి అచ్చాహే అంటాడు. వీళ్ళ మైత్రి బయట పడ్డది నిన్న. కుల్లం కుల్లా రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. మన రాహుల్ గాంధీ గారు ఒక మాట అనేవారు, చౌకీదార్ చోర్ హై అని రాహుల్ గాంధీ అంటుండే. ఇవాళ రేవంత్ రెడ్డి ఏమంటుండు? చౌకీదార్ మేరా బడే బాయి హై అంటుండు. మరి ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్పింది నిజమా, రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమా? బీజేపీతో కుమ్మక్కు రాజకీయాలు. నిన్న జరిగిన చర్చ ఏంది?
cm revanth reddy మాటలతోనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు కాంగ్రెస్ పార్టీని దారుణంగా ఓడించారని harish rao అన్నారు. 15 నెలలకే తెలంగాణ ప్రజలకు రేవంత్ భారంగా మారారని ఆయన విమర్శించారు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ తాట తీయడం ఖాయమన్నారు. బూతులకు ఆద్యుడైన రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని బూతులమయంగా మార్చారని మండిపడ్డారు.
ఎన్నికల్లో నువ్వు నీ మంత్రులు గల్లీ గల్లీ తిరిగిన, కాళ్ళు ఏళ్ళు పట్టుకున్న, నీళ్ల ప్రాయంగా డబ్బులు ఖర్చు పెట్టిన రాష్ట్రంలోని మేధావి లోకం నీ పాలన బాగలేదు అని నిన్ను బండకేసి కొట్టింది. అయిపోయింది నీ పని. నువ్వు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోయి అబద్ధాలు చెప్పినావు. 57,000 ఉద్యోగాలు ఇచ్చిన అంటే నువ్వు ఇచ్చిన 57,000 కాదు, 7,000. మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు అబద్ధం ఆడుతున్నావని నిరుద్యోగులకు ఉద్యోగులకు అర్థమైంది కనుకనే నిన్ను బండకేసి కొట్టింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. నువ్వు 15 నెలలకే ఈ రాష్ట్ర ప్రజలకు భారంగా మారిపోయినావు. రెండోసారి నీకు అవకాశం మాట పోయింది. ఆల్రెడీ మొన్ననే నీ ఓటమి, నీ పతనం ప్రారంభమైంది. నీదంతా వన్ టైం సెటిల్మెంట్. ఏ సెంటిమెంట్ కూడా నిన్ను కాపాడలేదు రేవంత్ రెడ్డి. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ రాష్ట్ర ప్రజలు నీ పులుసు తీయడానికి సిద్ధంగా ఉన్నారు రేవంత్ రెడ్డి. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను మనవి చేస్తాను.